Hi friends, welcome to our channel. So Pushpa 2 cinema December 5th release అవుతుంది, అందరికీ తెలిసిందే.
అవుతుందా?
అదేంటి అలా అన్నావు, అవ్వట్లేదా?
యాక్చువల్లీ పాయింట్ ఏంటంటే Pushpa 2కి మనకి ఇంకా షూట్ పెండింగ్ ఉంది, మనకి ఇంకా కొన్ని సీన్స్ అయితే లాగా మనకు ఉన్నాయి, ఇంకా తీయాల్సినవి ఉన్నాయని చెప్పేసి టాక్స్ అనేవి ప్రస్తుతానికి సోషల్ మీడియా భయంకరంగా వైరల్ అవుతున్నాయి.
అవును,
సో ఈ పాయింట్ మీద ఏంటంటే, సో యాక్చువల్లీ ఇంత కంటిన్యూస్గా ఇంత డీటెయిలింగ్గా వాళ్ళు December 5th already చాలా పోస్ట్పోన్ జరిగాయి. ఇప్పుడు ముందు
August 14th అన్నారు, దాని తర్వాత 15th అన్నారు, దాని తర్వాత December 6th అన్నారు, కొంచెం ముందుకు వెళ్ళి December 5th అన్నారు. December 5th అయితే ఇది లాక్ the date అన్నారు, ఖచ్చితంగా దిగుతున్నాం అన్నారు.
ఎస్,
ట్రైలర్ కూడా రిలీజ్ అయిపోయింది, మంచి రెస్పాన్స్ వస్తుంది.
ఖచ్చితంగా అవును, ఎస్,
అలాగే రీసెంట్గా ఐటమ్ సాంగ్ కూడా శ్రీలీల ప్లస్ Allu Arjun పోస్టర్ కూడా వచ్చింది. అది 24వ తారీఖు అంటే ఈరోజు ఈ వీక్లో సండేనో రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి కూడా ప్రకటించేశారు.
అవును, రేపు ఎల్లుండి, అవును.
సో ఈ మధ్యలో మళ్ళీ ఈ పోస్ట్ పోన్మెంట్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అంటే ఇంకొంచెం ప్యాచ్ వర్క్ ఏదో ఉంది, ఎంత ప్యాచ్ వర్క్ ఉన్నా సరే ఇంకెన్నాళ్ళయ్యా బాబు ఈ ప్యాచ్ వర్క్.
యాక్చువల్లీ ప్యాచ్ work ఇవన్నీ కూడా మనకు బయట వచ్చే రూమర్సే తప్ప యాక్చువల్లీ అక్కడ ఏం లేదు. అండ్ బ్రో కంప్లీట్గా సాంగ్ రిలీజ్ చేసేస్తున్నారు
కానీ సోషల్ మీడియాలో అయితే భయంకరంగా వైరల్ అవుతుంది, సినిమా పోస్ట్పోన్ అయిపోయింది. పోస్ట్పోన్ చేస్తే మాత్రం సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోద్ది.
లిటరలీ.
ఎందుకంటే ఆల్రెడీ 2 సార్లు పోస్ట్పోన్ అయింది, మన ముందుకు వస్తుంది.
ఇదైతే ఫ్యాక్ట్.
సో ఇప్పుడు మళ్ళీ పోస్ట్పోన్ అయితే గనక సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్ నిజంగా పోతుంది, సినిమా మీద ఉన్న హైప్ కూడా తగ్గిపోతుంది.
ఖచ్చితంగా మొన్న మన పాట్నా ఈవెంట్ జరిగింది కదా, అక్కడ వచ్చిన హైప్ మొత్తం తగ్గిపోద్ది లిటరలీ.
అవును అవును,
ఆ హైప్ అనేది, ఆ ఫ్యాన్స్ అనేది మెయిన్ డిసప్పాయింట్ అయిపోతారు ఫ్యాన్స్, అరే ఇంకా ఏంటి అన్న ఒక విషయం
ఇంట్రెస్ట్ పోతుంది. అవును అవును, ఇంట్రా ఇది ఇంకెన్నాళ్ళరా బాబు షూట్లు అని చెప్పేసి లిటరల్లీ ఇంట్రెస్ట్ పోతుంది.
అది. సో నాకు తెలిసి మ్యాక్సిమం అయితే సుకుమార్ గారు రిస్క్ తీసుకోరు.
అవ్వదు, టయానికి వస్తుంది.
యా, సో
ఎగ్జాక్ట్గా December 5th ఖచ్చితంగా దిగుతుంది సినిమా, దానిలో డౌట్ ఏం లేదు. దిగాలి కూడా, దిగకపోతే కనుక చాలా ఇబ్బంది పడిపోతారు, కలెక్షన్ల పరంగా చాలా చాలా పెద్ద ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఎస్, అవును, ఎస్ యాక్చువల్లీ ప్రీ బుకింగ్స్ కూడా అయిపోయాయి.
అవును
సో ఇంక ఇప్పుడు పోస్ట్ పోన్ పెడితే ఇంక అంతే సంగతులు, నేను లిటరల్లీ చెప్తానా.
అవును,
సో మ్యాక్సిమం అవ్వదు.
అవ్వదు, లేదు పోస్ట్పోన్మెంట్ అయ్యే పరిస్థితి కాదు. కానీ ఏదో ఈ పిచ్చి పిచ్చి ఆర్టికల్స్ ఇవన్నీ వస్తుంటాయి కానీ అవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు.
యా, ఈ బుకింగ్స్ యా
బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి కాబట్టి ఆబ్వియస్లీ December 5కి తాడో పేడో తెలుసుకోవడానికి ఖచ్చితంగా Pushpa 2 వచ్చేయబోతుంది.
Pushpa 2 అయితే కంపల్సరీ వస్తుంది. వెయిట్ చేయండి, వాచ్ చేయండి,
600 అయినా 100 150 అయినా దిగిపోతుంది Pushpa 2 December 5కి. ఎటువంటి ఆర్టికల్స్ కానీ ఫేక్ న్యూస్లు కానీ నమ్మొద్దు.
నమ్మొద్దు. So for more updates about Pushpa 2 and filmy updates, follow us and subscribe us our channel.